ఈ రోడ్డు సర్వ వెళ్ళొద్దు వెళ్ళొద్దు, వెళ్ళి చూసి వచ్చేయండి అన్నారు. వెళ్ళి చూసి వచ్చాను. మీరు ఎంత మార్పు ఉందో చూడండి. వర్షం ఆపడానికి గొప్ప ఏం కాదు మీరు.
వీరారెడ్డి గారు కొద్ది బ్యాక్.
అంచేత దయచేసి వేదం అమ్మ మా హేమంత్ శర్మ గారు ఎక్కడున్నారు? వారి ఆశ్రమ ఆ ఆశ్రమం అర్చక స్వాములు వారు వారే దసరా వారే చేస్తారు, కళ్యాణం వారే చేస్తుంటారు. అమ్మ పుట్టినరోజున తర్వాత సంప్రోషణ జరిగింది. ఆశ్రమంలో చాలా పెట్టుబడి పెట్టాము. ఎందుకు పెట్టామంటే రంగులు వేసి బొమ్మలు వేసి తర్వాత గ్రానైట్ అది పెట్టి ఐరన్ ఉండకూడదు అన్నారని ఐరన్ అంతా తీసేసి స్టీల్ పెట్టారు. ఇదంతా అప్పాజీ డైరెక్షన్ సంకల్పంతో ఆ కార్యక్రమం అయ్యింది. మీరు అందరూ కూడా డబ్బులు ఇచ్చారు. ఇప్పుడే రెండు లక్షల యాభై వేలు వచ్చింది. ఆ ముప్పై లక్షల దాకా అయ్యింది. ఆ సరే తర్వాత ఇప్పుడు అందరూ ఎవరికాలే ఎక్కడికెక్కడ ఎలాంటి గుళ్ళో లేకపోతున్నాయి అమ్మవారి నవరాత్రులు అన్నీ కూడా ఎక్కడికక్కడే చందాలు ఇవ్వాల్సి వస్తుంది. అవన్నీ చూసుకుంటే ఆశ్రమానికి ఇవ్వడం కష్టం. అందుకే ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు నాన్న. అవకాశం ఉన్నవాళ్ళు, అభిమానం ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్నవాళ్ళు, దాతృత్వం ఉన్నవాళ్ళు, కార్యక్రమం చూసి మార్పు కాపాడాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఏదో ఒప్పుకున్న కాడికి చేస్తున్నారు. ఇప్పుడు మన హేమంత్ శర్మ గారు ఏ ఇబ్బంది, ఏ కరువు కాటకం రాకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా వర్షం వచ్చి ఎవరు బాధపడి మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళేదాకా నాకు బెంగే, మీరు ఇళ్ళ దగ్గర చేరాలి. ఎందుకంటే స్లోగా వెళ్ళమనండి. మీరు వ్యాన్లో ఇంటికి చాలా మంది ఈ వర్షాకాలం బ్రేకు త్వరగా పడవటిను జాగ్రత్త ఉంటుంది. అది జాగ్రత్తగా లోపల నామం చేయండి. బస్సు ఎక్కారంటే నామం జరగవలసిందే. ఇప్పుడు ఊరికి వెళ్ళాము, నామం ఎంత బాగా చేశారు మన భక్తులు అందరూ చెప్పండి. ఆ నామం వల్ల అన్ని బాగుంటాయి అన్నమాట. అన్న మళ్ళీ ఓం నమో భగవతే కాలాగ్ని రుద్రాయ మేఘం వర్షం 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 కహ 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 ఓం శుభం.
ఓం నమో భగవతే కాలాగ్ని రుద్రాయ మేఘం వర్షం వర్షం వర్షం.
అలాగే మహేంద్ర గురుస్వామి గారు, మహేంద్ర సేతకర సత్సంగం, అలాగే భాస్కర్ గారు లోపల వచ్చారు. శ్రీనివాస్ అంటే ఏరారంటే అలాగా.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రామాయణ పంచకవిధావిధేత యో నో హస్తాయ ప్రసవాద యజ్ఞం శతమానం భవతి.
మానవ రావాలా?
ఇక్కడ జరుగుతున్నటువంటి మార్పులు చేర్పులు గత తొమ్మిది సంవత్సరాలుగా గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ ఏ రకమైనటువంటి మార్పులు తీసుకొచ్చామో, ఏ రకమైనటువంటి ఇవి తీసుకొచ్చామో ప్రతి సంవత్సరం మీరందరూ వచ్చి చూస్తూ ఉంటుంటేనే రకరకాలైనటువంటి, అది గురుగారి గురించో లేకపోతే గురుగారి యొక్క ఇతర పీఠాధిపతి అయినటువంటి అప్పాజీ గారి గురించో లేకపోతే నా గురించో కాదండి, మనందరం వచ్చామంటే చూడటానికి కన్నుల విందుగా మనందరికీ అనిపించాలి. అందుకని చెప్పి ఇంత మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఎందుకంటే ఆశ్రమం అనేది ఎప్పుడు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు చేస్తూ ఉండడం ద్వారా ఏంటంటే ఇక్కడ.